Welcome to City Luxettipet Daily News. విద్యార్థుల అభివృద్ధికి, నాణ్యత విద్యను అందించడానికి ఈ ఆర్టిఫిషియల్ ప్రోగ్రాం అని మంచిర్యాల నియోజకవర్గ ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు అన్నారు.
శనివారం లక్షెట్టిపేట మండలంలోని వెంకట్రావుపేట గ్రామ ప్రభుత్వ పాఠశాలలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ప్రోగ్రాం కార్యక్రమాన్ని ప్రారంభించి ఆయన మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిరుపేద విద్యార్థుల కోసం, విద్యార్థుల అభివృద్ధి చెందడానికి అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టిందని అన్నారు. విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అభివృద్ధి చెందాలని, సమాజానికి ఉపయోగపడాలని విద్యార్థులకు సూచించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ మాట్లాడుతూ, విద్యార్థుల కోసం వారి అనుమానాలను ప్రవృత్తి చేయడానికి, అభివృద్ధి కావడానికి ఈ ఆర్టిఫిషియల్ ప్రోగ్రాం ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి యాదయ్య, మండల విద్యాశాఖాధికారి హెలెన్ డేరెతి, కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షుడు చింత అశోక్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు నలిమెల్లి రాజు, మండల అధ్యక్షుడు పింగళి రమేష్, పట్టణ అధ్యక్షుడు ఆరిఫ్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు నలిమెల్లి సత్తయ్య, నవాబు ఖాన్, గుత్తికొండి శ్రీధర్, రాయలింగు, సయ్యద్ షాహిద్ అలీ, సురేష్ నాయక్, రాజు, వెంకట్రావుపేట గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Okay okay.
Sir, sir. Sir, sir, MLA sir.
Primary school అంటే ఇది కూడా చిన్నది పెట్టాం.
నేను పెద్దగా పెడితే.
Telugu చేస్తారు, చేయండి.
ఏది మంచిగా అయితే చెయ్యి, ఇబ్బంది భయపడు, భయపడు.
క్రియేటివ్గా ఉండడం కోసం అని చెప్పి హై స్కూల్లో ఉన్నటువంటి కంప్యూటర్స్ని ప్రైమరీ స్కూల్ ఉన్నటువంటి పిల్లలకి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా వాళ్ళతో చదివించడానికి, వాళ్ళ స్థాయి పెంచడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా.
హెచ్ఎం గారు, తహసీల్దార్ గారు, పాఠశాల ఉపాధ్యాయులు.
ఎఫ్ఎల్ఎన్ అంటే ఫౌండేషన్ లెర్నింగ్ అండ్ న్యూమెరిక్ సంబంధించిన, అంటే ఒక అక్షరాలు ఎట్లా చదవాలి, నంబర్ ఎట్లా నేర్చుకోవాలి, దానికి సంబంధించిన ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒక పెద్ద నేమ్గా కనిపిస్తున్నాయి, కానీ చాలా సింపుల్ కాన్సెప్ట్ ఉన్నాయి. చాలా సింపుల్ కాన్సెప్ట్ ఎట్లా అంటే, సపోజ్ ఒక చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళకు ఒక కంప్యూటర్లో ఇస్తున్నాం. దానిలో లాంగ్వేజ్, రెండు రకాల language, English and Telugu, and numerics, mathematics ఉంటుంది. సో ఎట్లా ఉంటుంది అంటే, సపోజ్ లాంగ్వేజ్ సెలెక్ట్ చేస్తారు, వాళ్ళకి ఒక సెంటెన్స్ వస్తుంది, వాళ్ళకి వర్డ్ వస్తుంది. ఆ వర్డ్ వాళ్ళు ప్రొనౌన్స్ చేస్తారు. ఆ ప్రొనౌన్స్ కరెక్ట్ చేశారా, మిస్టేక్స్ ఉంది, ఆ వర్డ్కి ప్రొనౌన్సియేషన్ ఎట్లా ఉండాల్సింది వాళ్ళు క్లిక్ చేస్తే తెలుస్తుంది. వాళ్ళు ఏం ప్రొనౌన్స్ చేశారు, ఆ దాని మీద క్లిక్ చేస్తే రెండు తెలుస్తుంది. సో వాళ్ళకి స్లోగా ఒకటి చేంజెస్ వస్తుంది, స్లోగా వాళ్ళకి ప్రొనౌన్సియేషన్ కరెక్ట్ అవుతుంది, సెంటెన్స్ చదవగలుగుతారు. సేమ్గా మ్యాథమెటిక్స్లో ఫస్ట్ చిన్న చిన్న ఎడిషన్స్ వస్తుంది, తర్వాత వాళ్ళు ఎంత డిఫైన్ అవుతారో డిఫికల్టీ లెవెల్ అట్లే ఇంక్రీజ్ అవుతుంది. దాన్ని బట్టి వాళ్ళకి లెర్నింగ్ అవుట్కమ్ కొంచెం మంచిగా వస్తుంది. సో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఫస్ట్ ఎన్రోల్మెంట్ పెంచాలి, తర్వాత క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాల్సింది. మీ అందరికీ తెలుసు, కొంచెం టైం ముందు మనం టీచర్స్కి జాయినింగ్ లెటర్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు టీచర్స్ కూడా ఇంక్రీజ్ అయ్యారు. సేమ్గా ఫెసిలిటీస్ సంబంధించిన దాదాపు మన జిల్లాలో 100 క్రోర్స్ పైన నా టైంలో బిల్స్ ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ఇంకా ఏమైనా బాకీ ఉన్నాయి, అవి కూడా పూర్తి చేస్తాము. అన్ని స్కూల్స్లో దాదాపు, అంటే ఎక్కడైనా లేవు అంటే అక్కడ చేస్తున్నాము. మళ్ళీ 14, 15 ఇంకా టాయిలెట్స్కి వచ్చింది, కానీ అన్ని స్కూల్స్లో functioning toilet with water connection దాదాపు అన్ని ప్లేస్లో ఉన్నాయి. సేమ్గా కంపౌండ్ వాల్ కూడా అన్ని ప్లేస్లో చేయిస్తున్నాము. నెక్స్ట్ టార్గెట్ కిచెన్ సెట్. పిల్లలు చాలా తక్కువ ఉన్నారు, 8 మెంబర్స్, 10 మెంబర్స్, దానికోసం కూడా మనం ఎక్స్పెండిచర్ చేస్తున్నాం. సో మన మేజర్ అవుట్కమ్స్ మనకి ఏం రావాల్సింది, ఖచ్చితంగా నెక్స్ట్ టైం మనకి స్కూల్స్లో పిల్లలు ఎన్రోల్మెంట్ పెంచాలి. ఎందుకు free education and free health care ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేజర్ ప్రయారిటీస్ ఉన్నాయి. దానిలో పిల్లలు ఎక్కువ మంది ఇక్కడ వస్తే మాత్రం మనం అన్ని చేయగలుగుతాం. ఇప్పుడు I think parents నుంచి మాట్లాడడం, పిల్లల నుంచి మాట్లాడడం, ఇనీషియల్గా మంచిగా చెప్తున్నారు, కానీ 5 వరకు వచ్చే, 9, 10th వరకు వచ్చేసి కొంచెం లెర్నింగ్ అవుట్కమ్ మంచిగా లేవు. సో లెర్నింగ్ అవుట్కమ్ మన టీచర్స్ దాని మీద ఎఫర్ట్ పెడుతున్నారు, పేరెంట్స్ కూడా ఎఫర్ట్ పెట్టాలి. మన నెలలో ఒకసారి మన పేరెంట్ టీచర్స్ మీటింగ్ పెడుతున్నాం, ఖచ్చితంగా అందరూ రావాల్సింది. మీ పిల్లలు ఏం చెప్తున్నారు, ఎలా చెప్తున్నారు, వాళ్ళు ఎక్కడ కొంచెం షార్ట్ ఫాల్స్ అవుతుంది, ఎక్కడ మంచిగా చేస్తున్నారు, మీ అందరికీ తెలుస్తుంది. దాని నుంచి మన పేరెంట్స్, టీచర్, అడ్మినిస్ట్రేషన్, అండ్ లెజిస్లేటర్ సైడ్ నుంచి, గవర్నమెంట్ సైడ్ నుంచి అందరూ కలిపి పని చేస్తే మాత్రం మన లెర్నింగ్ అవుట్కమ్ మంచిగా చేయగలుగుతాం. ఇప్పుడు ఈ స్కూల్స్లో ఉన్న ఫెసిలిటీ, ఇప్పుడు యూడైస్లో స్టేట్ వారీగా కొంచెం టైం తర్వాత ర్యాంకింగ్ వస్తుంది. ఆ టైంలో లాస్ట్ 3 ఇయర్స్ కంటే 2 ఇయర్స్ బ్యాక్ అండ్ ఇప్పుడు ఉన్న ర్యాంకింగ్ చూస్తే అన్ని ప్లేస్లో మనకి అన్ని రకాల ఫెసిలిటీలు ఉన్నాయి. కానీ మనం ఎప్పుడు మనం చెప్తాం మన సక్సెస్ అయింది అంటే మన దగ్గర ఎక్కువ ఎన్రోల్మెంట్ అండ్ ఎవరైనా చదువుతున్నారు, ఎవరైనా గవర్నమెంట్ స్కూల్కి వస్తారు, వాళ్ళకి లెర్నింగ్ అవుట్కమ్ మంచిగా ఉన్నాయి. మనం మ్యాథ్స్లో మంచి స్టేట్కి ర్యాంక్ వచ్చింది, జిల్లాకి మంచి ర్యాంక్ వచ్చింది, ఆర్ ఈవెన్ పాఠం సంబంధించిన ఏమైనా స్టడీ జరుగుతున్నాయి దానిలో మంచిగా ర్యాంక్ వచ్చిన తర్వాత మన
ఏదైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని మాట్లాడుతున్నాం గడిచిన సంవత్సరం నుంచి, దాన్ని పూర్తి క్రింది లెవెల్ అంటే ప్రాథమిక పాఠశాల నుంచి కార్యక్రమం తీసుకుంటే కిందికి వెళ్ళి ఫౌండేషన్ గట్టి ఉంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ప్రభుత్వం తీసుకుంది. దాంట్లో భాగంగా జిల్లాలో ఉన్న 7 సెంటర్లు వెంకట్రావుపేటకు వచ్చి చూసినప్పుడు ఇలా మ్యాథమెటిక్స్ అంటే లెక్కలు, దాంతోపాటు భాష. లెక్కలు ఉన్నప్పుడు 2 + 4 అయితే ఎంత, సింగిల్ డిజిట్. ఒక అబ్బాయి చూపించాడు, ఇంకో అబ్బాయి డబుల్ డిజిట్స్ 11 12 కలిపితే ఎంత, 12 14 కలిపితే ఎంత, ఇట్లా సింగిల్ డబుల్ డిజిట్స్ 100% బాగా చేసిన పిల్లలు. ఇంకో అబ్బాయి 3 డిజిట్స్ 315 400 ఎంత ఇట్లా చేసి చూపించి చాలా బాగా 100% బాగా చేసింది. వాళ్ళ telugu మీడియం పిల్లలైనా కూడా ఇంగ్లీష్ కూడా చక్కగా అర్థం చేసుకుంటారని మాకు చెప్తాను. నిజంగా సంతోషం అనిపిస్తుంది పిల్లలు చూస్తే. వాళ్ళ ఐదో తరగతి మేము చదువుకున్నప్పుడు మాకు ఐదో తరగతి ఏబిసిడీ నేర్పింది. ఐదో తరగతి వాళ్ళు ఇంగ్లీష్ కూడా మాట్లాడతారు, చాలా మంచిగా అనిపిస్తుంది. చిన్నప్పుడు అబేకస్ అని ఒకటి ఉంటుంది, ఒకటి నిమిషాలు ఇందులో ఉంటుంది, ఒకదాని 1 2 3 4 మేము చదువుకున్నప్పుడు దాంతో లెక్కలు చేస్తాం. ఇప్పుడు వాళ్ళు కంప్యూటర్ పెట్టుకొచ్చి చాలా బాగా అనిపించింది. ఇంకొకటి ఏమో భాష, telugu భాష, ఇంగ్లీష్ భాష. తెలుగులో అబ్బాయి చెప్పింది కరెక్టా కాదా అనేది తెలుసుకుంటాను కూడా మళ్ళీ రిపీట్ చేస్తే తెలుసుకుంటారు ఇంగ్లీష్లో కూడా. సో ఈ రకంగా ఇప్పుడు చిన్నపిల్లల ఆర్టిఫిషియల్ ఫౌండేషన్ మనం జాగ్రత్త చేసుకుంటూ పోతే రానున్న రోజుల్లో ఇప్పుడు సమాజం అంటే మీ సిస్టమ్ ఎంత ఫాస్ట్గా పోతుందంటే మనం అటు ఇటు 3 నెలలు అయితే ఇంకో కొత్త వస్తుంది. సో దాన్ని కూడా మనం అందిపుచ్చుకొని ఈ టెక్నాలజీలు ఏవైతే మనకు లాభం ఉంటుందో, పిల్లలకు లాభం ఉంటుందో దాన్ని తీసుకుని ఆ రకంగా పోదాం ఉద్దేశంతో అదృష్టానికి శాఖ మంత్రి కూడా మనం తక్కువలే, శ్రీధర్బాబు గారు మన మంత్రి సో తప్పకుండా ఆయన బాగా కష్టపడి చేస్తున్నాడు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాలా పెద్ద సబ్జెక్ట్, ఇప్పుడు ప్రపంచంలో మొత్తం నడిచే సబ్జెక్ట్ అది. ఆయన ఉద్దేశం ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు హైదరాబాద్ రాజధాని కావాలని ఒక ఆలోచనతో చేస్తుంది. దానికి అనుకూలంగానే అడుగులు దీన్ని అందిపుచ్చుకొని చేస్తున్న పిల్లలకు ఈ ప్రభుత్వం తరఫున, ప్రత్యేకంగా నా తరఫున, అందరు పిల్లలు, ప్రత్యేకంగా ప్రభుత్వ పాఠశాల పిల్లలకి ఏంటంటే, మీరు దేనికి చింతపడద్దు, భయపడద్దు. మీకు కార్పొరేట్ హై స్కూల్ ఏదైతే పెద్ద పెద్ద స్కూల్ ఇప్పుడు చైతన్య వాళ్ళకన్నా మంచి చదువు చెప్పించే శక్తి మాకు చెప్పిస్తూ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా వాళ్ళకన్నా మంచిగా ఉంది. మీరు పేరెంట్స్ పోయిన సంవత్సరం తేడా వచ్చింది మాకు. నేను చార్జ్ తీసుకున్న తర్వాత ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మన నియోజకవర్గంలో 283 స్కూల్, ఆశ్రమ స్కూల్, హాస్టల్ స్కూల్ కలిపి దాంట్లో మొట్టమొదటి రాష్ట్రం.